విడాకులైన చాలా రోజుల తర్వాత కలవబోతున్న సమంత nagachaithanya. ప్రస్తుతానికి వీరిద్దరి న్యూస్ అయితే హాట్ టాపిక్గా మారింది. అయితే nagachaithanya samantha విడాకులైనప్పటికీ వీరు ఎప్పుడు ట్రెండింగ్లో నిలుస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. వీరి జంట పైన చాలా అభిమానులు అయితే ఉంటూ ఉన్నారు. ముఖ్యంగా సమంత ఫ్యాన్స్ అయితే వీరిద్దరు ఎప్పుడెప్పుడు కలుస్తారా అని చూస్తూ ఉన్నారు. చైతుకు పెళ్ళైనప్పటికీ శోభితాని వదిలేసి మరి చైతు శామ్నితో కలిస్తే బాగుంటుందని కొంతమంది అనుకుంటుంటే శామ్ని వదిలేశారు, ఇక వారితో సంబంధం ఏముంది, శామ్ నువ్వు మంచి వారిని చూసి పెళ్లి చేసుకో అని కొంతమంది రియాక్ట్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనా రియల్ లైఫ్లో అయితే హస్బెండ్ వైఫ్గా ఉండలేరు. అయితే కానీ వీరు కలుసుకోబోతున్నారట. ఏ విధంగా అంటే ఇక వీరిద్దరూ కలిసి ఏమాయ చేసావే అని మూవీలో నటించిన విషయం తెలిసిందే. అయితే ఈ మూవీలో సమంత నటించడం ద్వారానే సమంతకు బెస్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే పెరుగుకుంటూ వచ్చింది. బెస్ట్ మూవీగా సమంత కెరీర్లో నిలిచిపోయింది ఏమాయ చేసావే. ఈ మూవీ తర్వాత కూడా చాలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించినప్పటికీ ఇక సమంత nagachaithanya మర్చిపోలేని మూవీ అయితే ఏమాయ చేసావే. వీరిద్దరిని కలిపిన మూవీ కూడా ఇదే. అయితే ఏమాయ చేసావే మూవీ థియేటర్లో మళ్ళీ రిలీజ్ చేయబోతున్నారట. ఈ రీ రిలీజ్కి ఇక సమంత nagachaithanya ఇద్దరు రాబోతున్నారట. ఇక ఇద్దరు ఈ విధంగానైనా కలుసుకుంటారు. అయితే ఇద్దరు కలిసి ఈ మూవీని ప్రమోషన్ చేస్తారా లేదా అనేది చూడాలి.